హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వేల్పుల సురేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి అచ్చులు వాటి రకాలు. అసలు అచ్చు అనేది ఎలా ఉద్భవించింది అనే దాని గురించి ఇప్పుడు మనము నేర్చుకోబోతున్నాం ఈ వీడియోలో. మరి అచ్చులు అనగానే మనకు కామన్గా ఎవరైనా మనం మాట్లాడుకుంటే ఆ నుండి ఔ వరకు ఉన్నటువంటి అక్షరాలని అచ్చులు అంటారని మనకు తెలుసు. అయితే మరి ఇప్పుడు అచ్చు అనేటువంటి అక్షరం ఎలా ఉద్భవించింది అనే దాని గురించి నేర్చుకోబోతున్నాం. ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఒకసారి తెలుగు భాషలో అచ్చులు హల్లులు పుట్టడానికి ప్రధానమైనటువంటి కారణం మహేశ్వర సూత్రాలను మనము ఆధారంగా చెప్తాం. తెలుగులో అచ్చులు హల్లులు ఇవి పుట్టడానికి మహేశ్వర సూత్రాలు అనేటివి ఆధారంగా మనము చెప్పడం అనేది జరుగుతుంది. మరి మహేశ్వర సూత్రాలు అన్నాం. మహేశ్వర సూత్రాలంటే ఏంటి? అవి ఎన్ని అంటే మహేశ్వర సూత్రాలు అనేటివి 14 సూత్రాలు ఉంటాయి. అందులో మొదటి 4 సూత్రాల ఆధారంగా అచ్చులు ఏర్పడ్డాయి. 5 నుంచి 14 సూత్రాల ఆధారంగా హల్లులు పుట్టాయని వ్యాకరణ శాస్త్రవేత్తలు చెప్తారు. అయితే మరి మహేశ్వర సూత్రాలలో ఉభయ అక్షరాల యొక్క ప్రస్తావన అనేది లేదు. అచ్చులకే స్వరాలు అని ప్రాణములు అని పేరు కలదు ఇక్కడ. మరి స్వరము అంటే అర్థం స్వతంత్రంగా పలుకబడేది అని అర్థం ఇక్కడ. ప్రాణములు అనగా భాషకు హల్లులకు ప్రాణం పోసేవి అని అర్థం వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎస్, ఈ విధంగా అచ్చులు అనేవి మహేశ్వర సూత్రాల నుంచి వెలువడ్డాయని మనము ఒక పాయింట్ నేర్చుకున్నాం ఈరోజు. మరి అలాగే మరి అచ్చులు ఎన్ని రకాలు అంటే అచ్చులు 5 రకాలుగా మనము చెప్పవచ్చు. మొదటిది హ్రస్వాలు, రెండవది దీర్ఘాలు, మూడవది ప్లుతములు, 4 వక్రములు, 5 వక్రతములు అని 5 రకాలుగా మనము అచ్చులని చెప్పుకోవచ్చు.
మరి మొదటి దానికి వస్తే హ్రస్వాలు అన్నాం. హ్రస్వాలు అంటే ఏకమాత్ర కాలంలో ఉచ్చరించబడేవి అని అర్థం. ఏంటండి? ఏకమాత్ర కాలంలో ఉచ్చరించబడే వాటిని మనము హ్రస్వాలు అంటాం. మరి ఉదాహరణకు హ్రస్వాలు ఏవి అంటే ఆ, ఈ, ఉ, అరు, లు, ఏ, ఓ అను అక్షరాలను ఇక్కడ మనము హ్రస్వాలు అని చెప్పడం జరుగుతుంది. అలాగే రెండవది దీర్ఘాలు. దీర్ఘాలు అంటే ద్విమాత్రా కాలములో ఉచ్చరించబడేవి, అంటే రెండు మాత్రల కాలంలో ఉచ్చరించబడే వాటిని దీర్ఘాలు అంటారు. మరి ఉదాహరణకు ఆ, ఈ, ఊ, అరు, లు, ఏ, I, ఓ, ఔ అనే అక్షరాలను మనం ఇక్కడ దీర్ఘాలు అంటాం. మూడవది ప్లుతములు. ప్లుతములు అంటే త్రిమాత్ర కాలంలో ఉచ్చరించబడేవి, అంటే మూడు మాత్రల కాలంలో ఉచ్చరించబడేటువంటి అక్షరాలను ఇక్కడ మనము ప్లుతములు అంటారు. ఓ, ఓయ్, ఏ, ఏయ్ ఇలా మనము ప్లుతములకు ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. అలాగే వక్రములు. వక్రములు అంటే వంకరగా ఉండేవి అని అర్థం. ఇక్కడ వక్రములు అంటే వంకరగా ఉండేటువంటి వాటిని మనము వక్రములు అంటాం. ఉదాహరణ చూసినట్లయితే ఏ, ఏ, ఓ, ఓ వీటిని మనము వక్రములుగా చెప్పడం జరుగుతుంది. ఇక ఐదవది వక్రతములు అంటే మిక్కిలి వంకరగా ఉంటాయి ఇవి. మిక్కిలి వంకరగా అంటే ఐ, ఔ అనే అక్షరాలని వక్రతములు అని పిలవడం జరుగుతుంది. మరి ఇక్కడ గమనిక చూద్దాం. అసలు ఐ అనేటువంటి అచ్చు, ఔ అనేటువంటి అచ్చు ఎలా ఉద్భవించిందో ఒకసారి చూద్దాం. ఐ అనే అచ్చును తీసుకున్నట్లయితే ఆ ప్లస్ ఈ is equal to I. అలాగే ఔ అనే అచ్చును చూసినట్లయితే ఆ ప్లస్ ఊ is equal ఔ.
ఈ విధంగా ఐని ఔని మనము దాని రూపాంతరాన్ని ఒకసారి చూడొచ్చు. అంటే ఇవి ఎలా వస్తాయి? అవ్యవధానంగా వస్తాయి. అంటే వ్యవధానంగా రాకుండా అవ్యవధానంగా ఉచ్చరించబడడం వలన ఐ మరియు ఔ అనేటువంటి అక్షరాలు పుడతాయి అని మనం చెప్పుకోవచ్చు ఇక్కడ. అర్థమైందా? హ్రస్వాలు అంటే ఏకమాత్ర కాలములో, అంటే ఒక్క చిటిక వేసేటువంటి కాలంలో ఉచ్చరించబడే వాటిని మనమేమో హ్రస్వాలు అంటాము. దీర్ఘాలు అంటేనేమో ద్విమాత్రా కాలములో, అంటే రెండు మాత్రల కాలంలో ఉచ్చరించబడే వాటిని మనము దీర్ఘాలు అన్నాము. ప్లుతములు అంటే త్రిమాత్రా కాలములు, అంటే మూడు మాత్రల కాలములో ఉచ్చరించబడే వాటిని ప్లుతములు అంటాము అన్నాం. అలాగే వక్రములు అంటే వంకరగా ఉండేవి అని అర్థం ఇక్కడ. వక్రతములు అంటే పూర్తి వంకరగా, అంటే మిక్కిలి వంకరగా ఉండేటువంటి అక్షరాలను ఇక్కడ మనము వక్రతములు అని పిలవడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.